ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. చిన్ని కృష్ణుని చేష్టలు అద్భుతవంతమైనవి. బలరాముడు, కృష్ణ భగవానుడు ఇరువురు కూడాను మట్టిలో ఆడుకుంటున్నప్పుడు ఆ మట్టిని తీసుకొని ఈ స్వామి తిన్నప్పుడు బలరాముడు వెళ్ళి యశోదమ్మకు, అమ్మా తమ్ముడు మన్ను తిన్నాడు అని చెప్పేసి చెప్పినప్పుడు, అన్నా అలా చేశాడా అంటూ ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమిరా నాయనా నీ నోరు తెరు అన్నప్పుడు సకల భువనాలు బ్రహ్మాండాలు అన్నీ కూడా నోటిలో చూపించి యశోదమ్మకు జ్ఞానాన్ని ప్రసాదించిన అమృతమూర్తి ఆ భగవానుడు మనందరి పాలిటా కూడాను జ్ఞానతత్వాన్ని మనకి ప్రసాదించటానికి కొలువై ఉన్నాడు కదా. ఆ కొలువై ఉన్నటువంటి అర్చామూర్తిని మనమంతా ఆరాధన చేయటానికి బయలుదేరి వెళదాం పదండి చెలులారా అంటూ అద్భుతంగా కృష్ణలీలామృత తత్వంలో దాగిన పరమార్థాన్ని వివరణ ఇస్తూ మాయావి అన్నది అంటే ప్రకృతిని జీవులను కలిపి సృష్టి చేసి రక్షించేటువంటి ఆశ్చర్యకరవంతమైన శక్తి కలవాడు పరమాత్మ. అంత గొప్ప శక్తి కలిగినటువంటి వాణ్ణి, ఆ స్వామిని మనం అర్చన చేయటానికి సందేహమేలా? వడివడిగా త్వరత్వరగా బయలుదేరి వెళదాం, స్వామి సేవకు వేళాయే రండి అంటూ తన తిరుప్పావై చక్కటి తత్వచింతనతో అవగాహనా తత్వాన్ని ప్రబోధించింది ఆ ఆండాళమ్మ తల్లి. అందుచేతనే ఆ స్వామికి పరమపదం కంటే కూడాను తన ఊరి ప్రజల మీద ప్రేమ ఎక్కువ. తనకి ఆటస్థలం కదా అది. అందుకనే వామనుడు కూడాను ఇక్కడే అవతరించాడుట. మధురమే ఆ ఆశ్రమం. వికారాలు లేని వానికి పుట్టుక కలిగేటట్టు చేసినదే ఈ ఊరు.
జైలులో చూపించుకున్నాడు తనని. పిల్లవానిగా పుట్టగానే తల్లిదండ్రుల యొక్క సంకెళ్ళు ఊడదీశాడు కదా. ఆయన్ను స్మరిస్తేనే చాలు మన కర్మ సంకెళ్ళు కూడాను తొలగిపోతాయి. ఆ స్వామి ఉద్భవించింది ఎక్కడా? జైలులో కదా. ఆ జైలులో సంకెళ్లను తెంచుకొని తనకు జన్మను ప్రసాదించటానికి ఉపయుక్తులైనటువంటి ఆ దేవకీ వసుదేవుల సంకెళ్లను కూడా తొలగించాడే స్వామి. ఆహా, అద్భుతం, ఆనందం, అమోఘం.